Hi friends, welcome to Nandu Life Style Vlogs. ఈరోజు వచ్చేసి ఇంజన్ టు ట్రాలీ అయితే అమ్మకానికి అయితే ఉంది friends. Mahindra Yuvo 475 DI dual clutch ఈ ట్రాక్టర్ అయితే అమ్మకానికి అయితే ఉంది. మోడల్ వచ్చేసి 2018 మోడల్. ఇంజన్ వచ్చేసి ఓన్లీ రోడ్ వర్క్ అయితే నడిచింది, దమ్ము అయితే చేయలేదు ఫ్రెండ్స్. రీడింగ్ వచ్చేసి 2900 గంటలు అయితే నడిచింది. 18 మోడల్. ఎక్కువ అయితే వర్క్ అయితే ఎక్కువ ఏం లేదు, రోడ్ వర్క్ అయితే నడిచింది ఫ్రెండ్స్. టైర్లు వచ్చేసి రీబటన్ అయితే టైర్లు అయితే ఉన్నాయి. ఇప్పుడు మనకు లొకేషన్ వచ్చేసి తెలంగాణ మహబూబాబాద్ పక్కన, ఇది వచ్చేసి ఇల్లందు విలేజ్. మీ ట్రాలీ ఇంజన్ రెండు అయితే 5 లక్షలు, 5 లక్షలకి అయితే ఫ్రెండ్స్. సరే, చూసి అయితే మాట్లాడదాం. కావాలనుకున్న వాళ్ళైతే కాల్ అయితే చేయండి. పేపర్స్తో సహా అన్నీ అయితే ఉంది. అగ్రికల్చర్ మొత్తం మనకైతే, సారీ, కమర్షియల్ అయితే కాగితాలు అయితే ఉన్నాయి. మీరు నాకైతే కాల్ అయితే చేయండి ఫ్రెండ్స్. కావాలనుకున్న వాళ్ళైతే కాల్ అయితే చేయండి friends. Mahindra Yuvo dual clutch friends, తక్కువ అంటే తక్కువ ధరకే అయితే ఉంది. మనకైతే రీసెంట్లో అయితే engine oil change, gear box oil change మొత్తం అయితే చేంజ్ చేపించడం అయితే ఉంది ఫ్రెండ్స్. రీసెంట్గా మనకైతే ఎలాంటి రిపేరింగ్ అయితే ఏం లేదు. మొత్తం బండి అయితే కండిషన్ అయితే బందోబస్తు అయితే ఉంది. మనకైతే ఎట్లాంటి ఇబ్బంది అయితే ఏం లేదు ఫ్రెండ్స్. కావాలనుకున్న వాళ్ళైతే కాల్ చేయండి, చూసి అయితే మాట్లాడదాం. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో నేనైతే కలుస్తాను. ఓకే.